హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి రెసిపీ చేసుకుందాం. అందరూ బూరెలు అంటే చాలా రకాల బూరెలు తినుంటారు కదండి. మీరు ఎప్పుడైనా పనస్తనులు అలాగే పన్నీర్తో బూరెలు తిన్నారా? నేను ఇప్పుడు ఆ రెసిపీనే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పనస్తనంలో గింజ తీసేసుకుని ఇలాగా పక్కన పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని నాకు ఈ ముక్కలు వచ్చి ఒక 2 కప్పులు తీసుకున్నాను నేను. పన్నీర్ కూడా తురుముకుని 1 కప్పు తీసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఒక 4 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఈ పనస్తన ముక్కలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది. ఆల్రెడీ పనస్తనలో స్వీట్ ఉంటుంది కాబట్టి షుగర్ కొంచెం తక్కువే వేసుకోవాలి. ఇది మనం షుగర్ వేసిన తర్వాత మెల్ట్ అయ్యి కొంచెం పలచగా అవుతుంది. మనం కలుపుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ కొంచెం ముద్దగా అయిన తర్వాత మనం తురుము పెట్టుకున్న పన్నీర్ కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి ఇలాచీ పొడి వేసుకుని కలుపుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మనకి గిన్నెకి అంటకుండా మనకి ఉండగా అవుతుంది కదండి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మన చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండల కింద రెడీ చేసుకుని పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం పూర్ణం రెడీ అయిపోయింది కదండి, సోయికి రెడీ చేసుకుందాం. 1 కప్పు దోసల పిండి, ఒక 4 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మనకి సోయికి సపరేట్గా రెడీ చేసుకోవాలని పనే లేదండి. మనం మామూలుగా మనకి దోసల పిండి అందరింట్లో అవైలబుల్గా ఉంటుంది కదా. ఇది కొంచెం పలచగా ఉందంటే వాటర్ కలుపుకుని గరిటె జారుగా మనం రెడీ చేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ తీసుకుని డీప్ ఫ్రైకి మనం రెడీ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ సోయిలో ఒక్కొక్క ఉండ డిప్ చేసుకుని ఇలా వేసుకోవాలి. మనకి ఇది ఉండలు విడిపోతాయని మనకి భయం ఉండదండి, ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, అది బైండింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ఒక 2 నిమిషాల పాటు కలపకుండా ఉంచేసి తర్వాత మనం కదుపుకుని అన్ని సైడ్లు ఫ్రై అయ్యేలాగా కలర్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మిగిలింది కూడా ఇలా వేసేసుకోవచ్చండి. ఇది ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి బయట అయితే ఒక 2-3 రోజులు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో అయితే ఒక వారం రోజుల వరకు మనం నిల్వ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, పనస్తనులు కూడా బాగా దొరుకుతాయి. మీరు కూడా ట్రై చేయండి. మంచి క్రిస్పీగా లోపల వచ్చి మంచి కొంచెం సాఫ్ట్గా ఉండి చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.